తెలంగాణ బాధిత యువతిని ఆస్పత్రిలో పరామర్శించిన తెలంగాణ జీఆర్పీ ఎస్పీ చందన దీప్తి. ప్రస్తుతం యువతి ప్రాణాపాయం నుండి బయటపడిందని వెల్లడి. నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నట్లు తెలిపిన జీఆర్పీ ఎస్పీ చందన దీప్తి.
టువర్డ్స్ మేడ్చల్ వెళ్తున్నటువంటి ఎంఎంటీఎస్ ట్రైన్లో ఒక అమ్మాయి, she in early 20s తన ఏజ్. అంతకంటే due to legal issues we can't reveal the identity. So తను లేడీస్ కంపార్ట్మెంట్లో వెళ్తుంది. తనతో పాటు ఇంకొక ఇద్దరు లేడీస్ ఉన్నారు. అయితే అల్వాల్ ప్రాంతంలో వాళ్ళు దిగి వెళ్ళిపోయారు. సో తను ఒకటే ఉంది కంపార్ట్మెంట్లో. ఇన్ అడిషన్ ఒక అతను కూడా ఉన్నారు. అతను ఏం చేశాడంటే ఆ అమ్మాయిని గట్టిగా పట్టుకోవడం జరిగింది. పట్టుకుంటే అమ్మాయి రెసిస్ట్ చేస్తే ఇంకా తనతో మాట్లాడుతూ నువ్వు ఒక రూమ్కి రావాలి నాతో అది ఇది మాట్లాడాడు. మాట్లాడితే అమ్మాయి సరే అనింది, వదిలేస్తాడని. అతను గ్రిప్ లూజ్ చేసిన తర్వాత అమ్మాయి సైకలాజికలీ భయపడి నాకు ఇప్పుడు ఇతను వదిలిపెట్టాడు, నన్ను ఏదో చేస్తాడని చెప్పి ఆమె చాలా భయపడి తను చెప్పడం ఏంటి అంటే డయల్ 100కి కూడా తను కాల్ చేసింది. కాల్లో మాట్లాడుతూనే, అంటే తనతో అతనితో మాట్లాడుతున్నప్పుడు కాల్ చేసింది. That records also we are examining. And అంతలోపలే తను ట్రైన్ నుంచి కింద దూకడం జరిగింది. దూకిన తర్వాత I think she lost her consciousness. She saying హాస్పిటల్కి వచ్చిన తర్వాతనే తనకి మళ్ళా
కాన్సెప్ట్.
స్పృహ వచ్చిందని చెప్తుంది. So we're still keeping her in observation. Her condition is stable. We'll have to wait.
ఎక్కడ దూకింది స్పాట్ ఎక్కడ ఐడియా ఉందా అని క్వశ్చన్.
అది సుచిత్ర సరౌండింగ్స్.
ఆయన వచ్చేటప్పుడు ఒక్కడే వచ్చారా, ఎంతమంది?
అతను ఒక్కడే ఉన్నాడు.
ఏజ్ ఎంత?
అయితే అతను she's not able to tell very properly. కాకపోతే అతను అక్యూజ్డ్ ఎప్పుడు ట్రైన్ ఎక్కాడో అది కూడా తను గమనించలేదని చెప్తుంది. But no, we have to talk to her further.
ఒక్కడేనా? ఒక్కడేనా?
ఒక్కడే ఉన్నాడు. రైట్.